వినా దైన్యేన జీవనం, మన జీవితం దీనస్థితిలో, ఇతరుల మీద ఆధారపడినటువంటి స్థితిలో ఉండకుండా ఉండాలి. దేహాంతే తవ సాన్నిధ్యం, ఈ దేహాన్ని చాలించిన తర్వాత పరమేశ్వర నీ సన్నిధికి నన్ను తీసుకువెళ్ళు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, మరలా మరలా ఈ జన్మచక్రంలో పరిభ్రమించకుండా ప్రశాంతంగా నీ సాన్నిధ్యానికి నన్ను తీసుకువెళ్ళు అని ప్రార్థించే సంప్రదాయం భారతదేశంలో ఉండేది. అంటే భగవంతుడి ఎదుట మనం ఒక పెద్ద కోరికల చిట్టా పెట్టి ఇవన్నీ తీర్చమని అడగడం కాకుండా చాలా చక్కగా అనాయాసేన మరణం ఇది కావాలి అన్నారు. ఇది చిన్న మాటలాగా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఈ మాట వెనుక ఎంతో గాఢమైనటువంటి లోతైనటువంటి యోగం దాగి ఉంది. ఏ మనిషికైనా సరే అనాయాసేన మరణం లభించాలి అంటే, రెండోది, బోలెడని కోరికల్ని మెదడు నిండా పెట్టుకుని భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆ కోరికలు చిట్టా విప్పి ప్రార్థనలు చేసి అవి తీర్చుకోవడానికి మొక్కుబడులు పెట్టుకునే ఒక పెద్ద భిక్షాటన లాంటి కార్యక్రమం చేసే ఒక బృందం కూడా సమాజంలో ఉంది. అయితే ఈ రెండో బృందాన్ని సంస్కరించుకోవచ్చు. మొదటి బృందం వాళ్ళకి చక్కటి సమాధానం ఏమిటి అంటే, దేవుడు అసలు ఎక్కడ ఉన్నాడు, ఎందుకు ఈ ప్రార్థనలు చేయాలి అనేది. మరి యోగానికి దైవానికి ఏమైనా సంబంధం ఉందా అంటే, యోగం యొక్క అంతిమ పరమార్థం మోక్షం కదా. మోక్షం అంటే ఈ కోరికల వలయంలో నుండి బయటపడి శాంత చిత్తాన్ని పొందడం. ఆ శాంత చిత్తం పొందినప్పుడు దైవత్వం యొక్క భావన మనకే తెలుస్తుంది, ఆ అనుభూతి మనకే తెలుస్తుంది. అక్కడ దాకా మనం చేరుకోవాలి. అయితే ఎక్కడున్నాడు భగవంతుడు?